హలో అమ్మా Srinu Babu, welcome to my live. Thank you. శ్రీమాత్రే నమః. స్వప్న హలో రా. సర్వేజన సుఖినో భవంతు. హలో అమ్మా శ్రీను బాబు, శుభ మధ్యాహ్నం అందరికీ. తిన్నారా భోజనాలు? మా శ్రీను బాబు అయితే ఇంకా తినడం. జై మార్కండేయ నమః. బాగున్నారా? చేశానమ్మా లైక్. శుభ మధ్యాహ్నం చెల్లి అంటున్నారు మా జిఆర్ అన్నయ్య. భోజనం చేసావా అమ్మ? తిన్నానమ్మ, ఇప్పుడే తిన్నాను. ఇవాళ రాధాలత పుట్టినరోజు. Happy birthday to you Radhamma, Lathamma. ఇలాంటి పుట్టినరోజులు మీరు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ఈవేళ ఇంకా ఎవరన్నా పుట్టినరోజులు జరుపుకుంటే వాళ్ళకు కూడా జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మీరు అందరూ కూడా చెప్పండి. మూవీ ఎంతవరకు వచ్చింది శ్రీను బ్రో? అవును. సర్వేజన హాయ్ తమ్ముడు అంటున్నాడు. హలో అండి తమ్ముడు గారు, ఇవాళ వస్తున్నారా? కామేశ్వరరావు తమ్ముడు గారు రేపు వస్తారా? ఇవాళ వచ్చేయాలి. సర్వేజన సుఖనోభవంతు బ్రో హాయ్ అంటున్నాడు శ్రీనుబాబు. ఈరోజు అయ్యప్ప భోజనాలు తినేసాను అంటున్నారు. అవునమ్మా, అవునా అన్నయ్య గారు? ఓకే ఓకే. ఎక్కడ తిన్నారు? ఆహా, భిక్ష పెట్టారా? మా సాయివాస వచ్చింది. ఫోర్త్ లైక్ డన్ అమ్మ అంటుంది. సాయివాస భోజనం చేసావా? దిల్లు డనమ్మ లైక్ డన్ అంటున్నారు మా దిల్లు. అమ్మ భోజనం చేసావా దిల్లు? శుభ మధ్యాహ్నం. హేమలత హలో, ఎక్కడున్నావు? కాకినాడలోనే ఉన్నావా? ఎలా ఉంది health? తిన్నావా? సాయివాస గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మ అంటుంది. Happy birthday to you Radha and Latha sisters అంటున్నాడు మా శ్రీనుబాబు. ఈవినింగ్ వస్తాము అండి అంటున్నారు. ఓకే ఓకే, అదే తెల్లవారుజాము కదా, ఇప్పుడే రావాలి ఇవాళే. ఓకే అండి. Hi Kavya like. Hello అమ్మా కావ్య, thank you రా, thank you. భోజనం చేసావా? సంక్రాంతికి రిలీజ్ చేద్దాం అనుకుంటున్నా తమ్ముడు అంటున్నాడు మా శ్రీనుబాబు. రాధా అక్క, లత అక్క పుట్టినరోజు శుభాకాంక్షలు అంటుంది మా సాయివాస. తిన్నావమ్మా సాయివాస? అందరూ తిన్నారా? సీన్ అయితే ఇంకా టైం అవుతుంది కాబట్టి ఇంకా తిని ఉండడు. ఇవాళ రెండు ట్యాబ్లెట్లు వేసుకున్నానమ్మా, అసలు బాగాలేదు ఇవాళ. ఎప్పుడు లేసాను అనుకుంటున్నారు? పది గంటలకు లేసి వంట చేసాను. అబ్బబ్బబ్బబ్బ హాయ్ దిల్లు గారు అంటున్నారు మా జిఆర్ అన్నయ్య. అన్నయ్య మా అన్నయ్య. సంక్రాంతికి పెద్ద సినిమాలు ఉన్నాయి తమ్ముడు, కొంచెం పెద్ద సినిమాలు టైం దాటిన తర్వాత మన సినిమా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నా అంటున్నాడు శ్రీనుబాబు. పుట్టినరోజు శుభాకాంక్షలు రాధా అండ్ లతాకి అంటున్నాడు Srinubabu. Happy birthday to you Radha Latha అంటున్నారు మా హేమలత. బిందు బిందు హలో రా తల్లి, లైక్ డన్ అమ్మ అంటుంది మా బిందు. అమ్మ బిందు భో భోజనం చేసావా? ఓకే శ్రీను బ్రో అంటున్నారు మా శ్రీను దుబాయ్ శ్రీను బ్రో. అంటే వాళ్ళిద్దరు బ్రో, నాకు కాదు. ఓకే శ్రీను బ్రో అంటున్నారు. జన్మదిన శుభాకాంక్షలు రాధా చెల్లి, లతా చెల్లి, లతా చెల్లిలో మరి అలుగుతుంది. పుట్టినరోజు శుభాకాంక్షలు రాధా అండ్ లత అంటున్నారు శ్రీనుబాబు. ఈటింగ్ అమ్మా అంటుంది మా బిందు. అవునమ్మా ఇప్పుడు తింటున్నావా? తిను తల్లి, తిని తిను. ఏంటి స్పెషల్? తిన్నానమ్మా తిన్నాను తిన్నాను కానీ ఇవాళ అసలు ఏంటో లేవలేకపోయా పొద్దున్న నుంచి, అసలు అస్సలు బాగాలేదు, బాడీ పెయిన్స్ ఎక్కువైపోయింది. ముప్పై ఒకటి మంది చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్.